రద్దు చేయాలి. జీవో నెంబర్ 107, 108 వెంటనే అమలు చేయాలి. యువగళం పాదయాత్ర హామీలను వెంటనే అమలు చేయాలి. యువగళం పాదయాత్ర హామీలను వెంటనే.
డౌన్ డౌన్ నారా లోకేష్. రద్దు చేయాలి జీవో నెంబర్ 107, 108 వెంటనే రద్దు చేయాలి. 107, 108 జీవోలను వెంటనే పోరాడతాం, పోరాడతాం. జీవో నెంబర్ 107, 108 రద్దు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. 107, 108 జీవోలను రద్దు చేసేంత వరకు పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఆగిపోయిన పనులను వెంటనే పూర్తి చేయాలి. మెడికల్ కళాశాల పనులను వెంటనే ప్రారంభించాలి. ఈ విద్యా సంవత్సరం నుంచే మెడికల్ కళాశాలను వెంటనే ప్రారంభించాలి. ఈ విద్యా సంవత్సరం నుంచే మెడికల్ కళాశాలను వెంటనే. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విద్యార్థులను మోసం చేస్తున్న కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మాట ఇచ్చి మాట తప్పిన నారా లోకేష్ డౌన్ డౌన్ నారా లోకేష్. రాజీనామా చేయాలి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెంటనే.
7, 108 వెంటనే వర్ధిల్లాలి All India Student Federation, వర్ధిల్లాలి All India Student Federation. Down down విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. జిందాబాద్, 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 జిందాబాద్.